అందరికీ నమస్కారం. నేను మీ అనసూయ భరద్వాజ్. Please like, share and subscribe మన గుంతకల్ న్యూస్.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
పార్టీ గుంతకల్ నియోజకవర్గ సమన్వయకర్త, గుంతకల్ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే గారు వై వెంకటరామరెడ్డి అన్న గారి సూచనల మేరకు మరియు రాష్ట్ర వ్యాప్తంగా కల్తీ మద్యం అనేది ఒక కుంభకోణంలా తయారై ఫ్యాక్టరీలు కూడా వెలసడం జరుగుతుంది. బడి గుడి అని తేడా లేకోకుండా పుట్టగొడుగుల్లాగా ప్రతి గ్రామంలోన బెల్ట్ షాపులు నిర్వహిస్తున్నారు. ప్రతి ఒక్క వైన్ షాప్ కి అనుసంధానంగా ఒక బెల్ట్ షాప్ నడుస్తుంది. ఈ బెల్ట్ షాపులను అరికట్టాలా అని, అలాగే గుంతకల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి వైన్ షాపుల్లోన కల్తీ మద్యాన్ని ఏ షాపులో అయితే విక్రయిస్తున్నారో, పేద ప్రజల యొక్క ప్రాణాలను తీస్తున్నారో అటువంటి షాపులను సీజ్ చేయాలని చెప్పేసి మా డిమాండ్. అంతేకాకోకుండా చిన్న చిన్న లిక్కర్ అంటే కోటర్ బాటిళ్లు స్వీకరించేది అత్యంత పేదరికంలో ఉన్నటువంటి కార్మికులు ఉదయం నుంచి సాయంత్రం వరకు పనిచేసి వచ్చి సాయంత్రం ఏదో రిలాక్సేషన్ కోసం ఆ కోటర్ తీసుకోవడం జరుగుతుంది. కానీ వాళ్ళు ఆ కల్తీ మద్యాన్ని క్వార్టర్ బాటిల్కే పరిమితం చేసి కల్తీగా మ్యానుఫ్యాక్చర్ చేసి మొత్తం ప్రతి దానికి కల్తీ మద్యాన్ని ప్రతి వైన్ షాప్ కి సప్లై చేయడం జరుగుతుంది. ఇటువంటి సప్లై చేస్తున్నటువంటి కల్తీ మద్యాన్ని వెంటనే అరికట్టాలా. అంతేకాకుండా గుడి బడి పక్కలో ఉన్నటువంటి వైన్ షాపుల పర్మిషన్లు రద్దు చేయాలా. మొన్నటికి ఒక వ్యక్తి పెద్దన్న అనే వ్యక్తి చనిపోవడం జరిగింది. ఆయనకి హార్ట్ అటాక్ అది ఏమనేది పోస్ట్ మార్టం రిపోర్ట్ లో తేలుతుంది. కాబట్టి అటువంటి షాపులను కూడా పరిగణనలోకి తీసుకొని అక్కడ కల్తీ మద్యం విక్రయించుకోకుండా దాన్ని ఖచ్చితంగా రద్దు చేయాలని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వానికి మా పరంగా తెలియజేయడం ఏమంటే, కల్తీ మద్యం మీద ఉన్నటువంటి మీ యొక్క కాన్సన్ట్రేట్ ని రాష్ట్ర ప్రజల మీదకి మరల్చి పేద ప్రజల యొక్క ప్రాణాలను మానాలను కాపాడే విధంగా మీ యొక్క ప్రభుత్వం నడిపించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా రాబోయే కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో జరగబోయే ప్రతి ఒక్క కార్యక్రమానికి ఉధృతంగా ఉద్యమాలు చేపట్టి కల్తీ మద్యం మీద ఉద్యమిస్తామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం.
జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా గుంతకల్ నియోజకవర్గ సమన్వయకర్త why Venkatarama Reddy అన్న గారి సూచనల మేరకు ఈరోజు గుంతకల్ పట్టణంలో ఉన్నటువంటి ఎక్స్చేంజ్ ఆఫీస్ దగ్గర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరూ ఈ ధర్నా చేయడం జరుగుతా ఉంది. ఈ ధర్నా కార్యక్రమం ఎందుకోసం చేస్తా ఉన్నామంటే, రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో నారా సారా, లోకేష్ కారా, బాలయ్య బ్రాందీనే నడుస్తుంది తప్ప ఈ రోజు ఎక్కడ నాణ్యమైనటువంటి మద్యం ఇచ్చేటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం లేదు. ఈ రోజు ప్రజలని, ప్రజల పేద కుటుంబాలని తీవ్ర ఇబ్బందులు పెడుతూ ఆ రోజు అధికారంలోకి వచ్చేటప్పుడు మంచి మద్యాన్ని ఇస్తాం, క్వాలిటీ మద్యాన్ని ఇస్తామని చెప్పేసి ఆ రోజు పలికిన ఈ ప్రగల్భాలు పలికిన చంద్రబాబు నాయుడు ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత పేద మధ్య తరగతి వంటి పేదల్ని, ప్రజల్ని ఎందుకు ఇబ్బందులు పెడతా ఉన్నారు? 99 కోట్లను తీసుకొని వచ్చి ఈ రోజు అనేక రకాలుగా మీరు స్పిరిట్లు కలుపుతూ కల్తీ మద్యాన్ని తయారు చేస్తూ ప్రజలతో చెలగాట మారుతున్నారు. రాబోయే రోజుల్లో మీ తెలుగుదేశం ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయని కూడా తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ ధర్నా కార్యక్రమం ద్వారా మా తొలి అడుగు మొదలైంది. రాబోయే రోజుల్లో ప్రజల పక్షాన రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు కూడా ఉధృతం చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తాను.
ఎందుకంటే ఈరోజు చూస్తున్నాం, రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు మద్యం రాష్ట్ర వ్యాప్తంగా ఏరులై పారుతున్నటువంటి సంగతి మనందరికి తెలిసినటువంటి. ఎందుకంటే 24x7 ఈరోజు ఎక్కడ చూసినా కూడా బడి లేదు, గుడి లేదు, ఎక్కడ చూసినా మద్యం అనేటువంటి విపరీతంగా జరుగుతున్నటువంటి పరిస్థితులు ఈరోజు ప్రతి రాష్ట్రంలో కూడా ఉంది. ఎందుకంటే గతంలో మా జగన్మోహన్ రెడ్డి గారు ఒక పద్ధతి ప్రకారంగా 10 గంటల తర్వాత బ్రాందీ షాపును తెరిచి రాత్రి 9 గంటలకు బ్రాందీ షాప్ బంద్ చేసే సమయంలో ఆ రోజు ప్రజలు కావాల్సినంత మాత్రాన తక్కువ ధరలు వాళ్ళు తాగి దాన్ని నిలబెట్టుకునేటువంటి వాళ్ళు. ఈ రోజు అలాంటి మంచి పరిపాలన చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పైన ఎలాంటి లాభాపేక్ష లేకుండా ప్రభుత్వానికి లాభం వచ్చే విధంగా ఆ రోజు చేస్తే, ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఈ యొక్క టెండర్ల విధానం పేరుతో ఈరోజు ఏ విధంగా దోచుకుంటున్నారో మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఈరోజు ప్రతి బ్రాందీ షాప్ లో పోతే కోటర్ మీద 10 రూపాయలు, 20 రూపాయలు తీసుకుంటున్నారు. అదే విధంగా గ్రామాల్లో పోతే బెల్ట్ షాపులు పెడుతున్నారు. మొన్ననే చూసాం, గాంధీ గారి జయంతి రోజున ప్రతి రోజు కూడా ఎక్కడైతే బ్రాందీ షాపులు ఉన్నాయో అక్కడ మొత్తం మద్యం కూడా ముందర వేసుకొని కేసులు కేసులు కూడా అమ్ముతున్నటువంటిది మన గుంతకల్లోనే జరిగిందని చెప్పేసి కూడా మనం తెలియజేస్తున్నాం. అదే విధంగా ఇక్కడ పెద్దన్న అనేటువంటి అతను కల్తీ మద్యం కూడా తాగి చనిపోవడం జరిగిందని చెప్పేసి కూడా మనం వార్తల్లో కూడా చూడడం జరిగింది. కూటమి నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల కుటీర పరిశ్రమలు చేసి ఈరోజు ఉద్యోగ అవకాశాలు ఇస్తారని చెప్పేసి చెప్పిన తర్వాత మద్యంలో ఒక 50 మందికి వాళ్ళు కావాల్సినటువంటి వాళ్ళందరూ కూడా పెట్టుకొని ఈరోజు మద్యం కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి సభాముఖం తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పేసి, కల్తీ మద్యం పైన నిరంతరం ఉద్యమాలు చేస్తామని చెప్పి తెలియజేసే అవకాశం పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.